సినిమా ఛాన్స్ కావాలా? అయితే ఆ హీరోయిన్ను బెడ్రూమ్కి రా అన్నాడట. సినిమా పరిశ్రమ అనేది ఒక రంగుల ప్రపంచం అని చెప్పాలి. ఇక్కడ ఓ హీరోగా లేక హీరోయిన్గా నిలదొక్కుకోవాలంటే ఎంతమంది వెంటపడాలో, ఎన్ని అవమానాలను ఎదుర్కోవాలో కొత్తగా హీరోలు లేక హీరోయిన్లుగా మారుతున్న వారిని కదిలిస్తే టక్కున చెబుతారు. అయితే హీరో పరిస్థితి ఎలా ఉన్నా కానీ హీరోయిన్ పరిస్థితి మాత్రం సినిమా పరిశ్రమలో దారుణంగా ఉందనే చెప్పాలి. ఈ మధ్య ఎంతోమంది హీరోయిన్లు తమ సినీ ప్రస్థానంలో ఎదుర్కొన్న కొన్ని సంఘటనల గురించి చెబుతుంటే సగటు మానవుడికి ఇట్టే అర్థమైపోతుంది. బాలీవుడ్లో కంగనా రనౌత్, సౌత్లో రాధికా ఆప్టే, మాధవీలత, కస్తూరి, వరలక్ష్మి శరత్ కుమార్, అర్చన, తాజాగా ఇప్పుడు Parvathi Menon. ధనుష్ హీరోగా నటించిన మరియన్, రాణా, ఆర్య ముఖ్య పాత్రలో నటించిన బెంగళూరు డేస్ రీమేక్, ఇలా కొన్ని మంచి సినిమాల్లో నటించి నటనతో అందరినీ మెప్పించిన హీరోయిన్. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినిమా పరిశ్రమపై కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆమె కెరీర్ బిగినింగ్లో మలయాళ సినిమా పరిశ్రమలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఎంతోమంది హీరోలు, డైరెక్టర్లు నీకు ఛాన్స్ కావాలి అంటే బెడ్రూమ్కు వచ్చేయ్, అక్కడ అన్నీ మాట్లాడుకుందాం అనేవారట. అవకాశాలు కావాలంటే ఇలాంటివన్నీ కామన్ అని సర్ది చెప్పేవారు. నేను అందుకు నో చెప్పటం వల్లే ఇంట్లో ఖాళీగా కూర్చోవాల్సి వచ్చింది. అలా అన్నిటికీ తెగించి ఉంటే ఇప్పటికే నేను ఎన్నో సినిమాల్లో నటించి ఉండేదాన్ని అని ఆమె చెప్పింది.